హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్ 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 ప్యారా ప్యారా హైదరాబాద్. చార్మినారుల పావురము నీ గుండెల నిండా గావురము. చార్మినారుల పావురము నీ గుండెల నిండా గావు. నీవు నెత్తురు చిందిన నందనము నీకు చెమట పూలతో వందనము. నువ్వు నెత్తురు చిందిన నందనము నీకు చెమట పూలతో వందనము. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. గోల్కొండల కొడితే చప్పట్లు అవి చెప్పును ఎన్నో ముచ్చట్లు. గోల్కొండల కొడితే చప్పట్లు అవి చెప్పును ఎన్నో ముచ్చట్లు. కులీ కుతుబ్ షా ఫర్మానా భాగమతికి దిల్ నజరానా. కులీ కుతుబ్ షా ఫర్మానా భాగమతికి దిల్ నజరానా. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. మూసీ నదిపై వెన్నెలవు జలతార ముసుగులో వెన్నెలవు. మూసీ నదిపై వెన్నెలవు జలతారు ముసుగులో వన్నెలవు. అసోయిదూల ఆటలవు ఆ ఫకీరు సూఫీ పాటలవు. అసోయిదూల ఆటలవు ఆ ఫకీరు సూఫీ పాటలవు. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. లష్కరులోన కవత్తువు పట్నములోన భరత్తువు. లష్కరులోన కవత్తువు పట్నములోన భరతువు. యుద్ధ ఫిరంగుల ఆవజవు ఆ మక్క మసీదు నవాజువు. యుద్ధ ఫిరంగుల ఆవాజువు ఆ మక్క మసీదు నమాజువు. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. తాళం తప్పెట నాదాలు పోతురాజుల కొరడాలు. తాళం తప్పెట నాదాలు పోతరాజుల కొరడాలు. తీను మారు దరువుల గానాలు మాంకాలమ్మకు బోనాలు. తీన్మార్ దరువుల గానాలు మాంకాలమ్మకు బోనాలు. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. మల్లేషు మస్తాను బాయి బాయి ఏక్ మే దుఫియా ఇరాను చాయి.
మల్లేషు మస్తాను బాయి బాయి ఏక్ మే దుపియాయి రాను చాయ్. తెలంగాణ కో పసీనా హై, హైదరాబాద్ ఏక్ నసీనా హై. తెలంగాణ కో పసీనా హై, హైదరాబాద్ ఏక్ హసీనా హై. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్ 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 ప్యారా ప్యారా హైదరాబాద్.